మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారు అని దేవుని వాక్యం సెలవిస్తున్నది. ప్రియులారా, మానవుని యొక్క జీవితం ఎలాంటిది? మానవుని యొక్క జీవితం ఎలాంటిది? ప్రియులారా, పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది, నీటి మీద బుడగ వంటిది, త్రాసు మీద ధూళి వంటిది, చాదు నుండి జారుపడు బిందు వంటిది. ప్రియులారా, రేపేమి సంభవించునో తెలియనటువంటి మానవుడు, రేపేమి సంభవించునో తెలియనటువంటి వాడు. ప్రియులారా, ఈనాడు ఎంతో మంది ఈ దినము ఎంతో మంది లోకాన్ని విడిచి వెళ్ళిపోయిన వారు ఉన్నారు. అకస్మాత్తుగా కుటుంబీకులు ఎవరు కూడా ఊహించినటువంటి విధానంలో ఎంతో మంది ఈ భూమి మీద ఈ దినాన్ని విడిచిన వారు అందరూ ఉన్నారు. ప్రియమైన వాళ్ళారా, మనం తిరుగుచున్నాం, మనం పనులు చేసుకుంటున్నాం, మనము ప్రయాణం చేస్తున్నాం, మనం ఎన్నో ఆలోచనలు కలిగి ఉన్నాం. కానీ ఒక విషయం, మన జీవము ఏ పాటిది? ప్రియులారా, ఏ పాటిది మన జీవితం? ఇంతలో కనబడి అంతలో మాయమైపోయేవారు. చాలా మంది అంటారు, అయ్యో రాత్రి కనపడ్డాడు కదా, అని ఇందాక కూడా కనపడ్డాడు కదా, మాతో మాట్లాడాడు కదా, ఎంత నవ్వుకున్నాం కదా అంటాడు. కానీ అకస్మాత్తుగా మనం మరణ వార్త వినాల్సి వస్తున్న పరిస్థితి. ప్రియులారా, మనం ఎవరమైనప్పుడు కూడా, ఎంత ధనవంతులమైనా, ఎంత పేరుగాంచిన వారమైనా, ఎంత అందగాళమైనా, ఎటువంటి స్థితి కలిగిన వారమైనప్పుడు కూడా మానవుని జీవితము క్షణభంగురం. మానవుని యొక్క ఆయుష్ క్షణిక కాలమైనటువంటిది. చెప్తున్నా నేను కూడా ఎప్పుడు ఈ లోకాన్ని ఏం సంభవిస్తో ఎరగనటువంటి వాడిని, తెలియనటువంటి వాడిని. ప్రియులారా, ఎంతో మంది మన కళ్ళ ముందు మనకు తెలిసిన వారు ఈ లోకాన్ని అకస్మాత్తుగా విడిచిన వారు ఉన్నారు. అయితే ఈ సాయంకాల సమయం నువ్వు కూడా ఒక ప్రశ్న వేసుకోవాలి, నీ జీవము ఏ పాటిది? ప్రియులారా, ఈ లోకాన్ని మనం విడవక ముందే, ఈ లోకాన్ని మనం విడవక ముందే రెండు స్థలాలకు వెళ్ళాలి. నువ్వు నమ్మినా నువ్వు నమ్మకపోయినా వాస్తవమైనటువంటి విషయం నువ్వు ఎరగవలసినటువంటి వాడుగా ఉండాలని కోరుతుంటున్నాం. చెప్తున్నా నేనైనా, వింటున్నా మీరైనప్పుడు కూడా ఈ లోకాన్ని విడిస్తే పిల్లలు ఎక్కడికి వెళ్తారు మానవుడు? పిల్లరా, రెండు నిత్యమైన స్థలాలున్నాయి. ఒకటి పాపములో జీవించి, పాపమనగా పిల్లరా దేవునికి దేవుని ఆజ్ఞను మీరుట, సకల దుర్నీతియు పాపమని రాయబడింది. మేలైనది చేయనెరిగి అలాగు చేయకపోవటం పాపమని రాయబడి ఉన్నది. ప్రియులారా, ఆజ్ఞ అతిక్రమమే పాపమని. ప్రియులారా, దేవుని మాట వినకపోవటం పాపం. అయితే ప్రియులారా, పాపమనగా దేవుని ఆజ్ఞను అతిక్రమించినటువంటి వారు, ఇలాంటి పాపి అయినటువంటి మానవుడు ఈ లోకంలో పాపములో జీవించి మరణిస్తే ఎక్కడికి వెళతాడు? ఎవరు చూసి వచ్చారండి? మీరు చూసారా? ప్రియులారా, మనం చూడకపోయినంత మాత్రాన సత్యము సత్యమే, వాస్తవాలు వాస్తవాలే. మనం నమ్మకపోయినంత మాత్రాన వాస్తవాలు వాస్తవం కాకపోవు, సత్యమో సత్యం కాకపోదు. అయితే పాపములో మరణించిన వ్యక్తి ఆరని అగ్నిగుండానికి వెళతాడని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తున్నది. ప్రియరా, అది నిత్యమైనటువంటి స్థలం, యుగ యుగాలుండేటటువంటి స్థలం. నిజమైన వాస్తవికమైన జీవితము మరణము తర్వాతే ఉంది. చాలా మంది అనుకుంటారు మరణిస్తే సరిపోద్దిగా అనుకుంటారు. చాలా మంది మనం ఎన్నో వార్తలు వింటాం. పల్లెటూర్లకు వెళితే పిల్లలు ఎంతో మంది ఎంతో మంది మరణ వార్తలు వింటాం. ఎలాగా, ఇదిగో ఎట్లా చనిపోయాడు, ఇదిగో ఎట్లా చనిపోయాడు. ప్రియులారా, మనుషుడు మరణముతో ఇక జీవితం అయిపోయింది అనుకుంటాడు. కాదండి, మరణము తర్వాత నిజమైన యుగ యుగాలుండే నిత్యమైన జీవితం ఉంది. అది పాపములో చనిపోతే నిత్యమైన ఆరని అగ్నిగుండం. చెప్తున్నా, నేను కూడా పాపములో జీవించిన వాణ్ణి, పాపమును ప్రేమించిన వాణ్ణి, చెడ్డ స్నేహితులు తిరిగిన వాణ్ణి. అయితే ఒక ప్రశ్న నాలో వచ్చింది, నువ్వు పాపములో జీవించి మరణిస్తే నువ్వు చనిపోతే యుగయుగాలు అగ్నిలో కాలిపోవాలి. యుగయుగాలు ఉంటుంది అగ్నిగుండం. అది ఒక సంవత్సరం కాదు, పది సంవత్సరాలు కాదు, ఇరవై సంవత్సరాలు కాదు, యాభై సంవత్సరాలు, యుగ యుగాలు, ఎటర్నల్ హెల్ అంటారు. యుగ యుగాలు కాలిపోయే అగ్నిగుండం అది. అది పాపములో చనిపోతే. ప్రియులారా, దయగలిగిన దేవుడు ఏ మానవుడు కూడా పాపములో జీవించడం, పాపములో జీవించి నిత్యమైన ఆరని అగ్నిగుండంకు వెళ్ళకూడదని ఈ వీధుల్లోకి సువార్త పంపిస్తున్నాడు. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభుని దేవుడిగా ఈ భూమి మీదకొచ్చి మానవులను పాపం నుంచి విడుదల చేయాలని, మానవులను పాపం నుంచి మళ్లించాలని సాక్షాత్తు దేవుడే భూమి మీదకొచ్చి కల్వరిశిలో తన ప్రాణాన్ని బలిగా అర్పించాడు. మానవులందరి కొరకు తన రక్తాన్ని ధారపోశాడు. ఇప్పుడు ఆ రక్తం ద్వారా మానవులకు పాప క్షమాపణ కలుగుచున్నది. దేవుని దగ్గరకు వస్తే ఎటువంటి పాపి అయినా, ఎటువంటి త్రాగుబోతైనా, ఎటువంటి వ్యభిచారైనా, ఎటువంటి దొంగ అయినా, ఎటువంటి నీచమైన స్థితిలో, అసహ్యమైన స్థితిలో బ్రతుకుతున్నా యేసయ్యా నేను పాపినంటే ఆయన రక్తము కడిగి పాపం నుంచి విడుదల చేసి పవిత్రపరుస్తుంది. యేసయ్య రక్తం ఒక పాపిని పరిశుద్ధంగా మారుస్తుంది. చెప్తున్నా, నేను కూడా నా పాపము యేసయ్య రక్తములో కడుక్కున్నాను.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరం, తొంభై ఎనిమిదవ సంవత్సరంలో ప్రియులారా, పాపం యేసు ప్రభువారు క్షమించి వేశాడు. తన రక్తంలో పాపాన్ని కడిగిన నిశ్చయిత విశ్వాసము కలిగిన వాడిగా ఉన్నాను. ఎటువంటి విశ్వాసం నీకు కూడా కావాలంటే యేసు ప్రభు దగ్గరకు వచ్చి నేను పాపినయ్యా, ఏమనక్కర్లా, నేను పాపిని, నీ రక్తంలో నన్ను కడగండి అంటే చాలు. గొప్ప క్షమాపణ, సూక్ష్మంలో మోక్షం పొందుతాం, పరలోకాన్ని పొందుకుంటాం. అయితే ఇప్పుడు ఈ పాపి పరిశుద్ధపరచబడితే యేసు రక్తంలో పాపలు కడుక్కుంటే, ఒక పాపి పరిశుద్ధపరచబడినటువంటి వ్యక్తి పరిశుద్ధంగా జీవిస్తే, ఆ వ్యక్తి మరణిస్తే యుగయుగాలుండి పరలోకం. నువ్వు అనుకున్నట్లే వైకుంఠం, నువ్వు ఎరిగినట్లుగా మోక్షరాజ్యంలో ఉంటావు. ప్రియులారా, ఈ సాయంకాల సమయంలో పాపంలో మరణించి అగ్నిగుండానికి వెళ్తావా? పాపం నుంచి విడుదల పొంది మోక్షరాజ్యం యుగయుగాలుండే పరలోక రాజ్యం బంగారు వీధుల్లోకి వెళతావా? ఇది వాస్తవం కాదనుకోబాకు, ఇది సత్యం కాదు అనుకోబాకు, ఎవరు చూచారనుకోబాకు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది వాస్తవం. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచితే నిత్య జీవము, పరలోక రాజ్యము, యుగ యుగాలు ఆ ఆనందము కలిగిన, సంతోషం కలిగిన, అక్కడ ఏడ్పుండదు, అక్కడ బాధలుండవు, అక్కడ ఏ విధమైనటువంటి శ్రమ దుఃఖము లేనటువంటి రాజ్యం, ఎల్లప్పుడూ సంతోషం యేసయ్య రాజ్యంలో, మోక్ష రాజ్యంలో. అదే పాపములో చనిపోతే యుగ యుగాల అగ్నిగుండంలో కాలిపోవాలి. అక్కడ యాతన, అక్కడ రోదన, పండ్లు కొరుకుట, యుగ యుగాల అగ్నిలో కాలిపోతాం, మరణము రాదు, యాతన పడతాం. ఇటువంటి ఘోరమైన మరణం పాపం వల్ల వచ్చి జీవించే జీవితంలో మరణించిన వ్యక్తికి కలుగుతుంది. ప్రియమైన అమ్మ, ఇట్టి స్థితికి ఎవ్వరు వెళ్ళకూడదని దయగలిగిన దేవుడే నా యందు విశ్వాసం ఉంచితే మీ పాపముల నుంచి విడిపిస్తాను. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవం గలవాడు, నిత్య జీవము కలిగిన వాడు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచితే, ఆయనందు విశ్వాసం ఉంచితే, యేసయ్య రక్తములో నీ పాపములు కడగమని అడిగితే చాలండి, నీ పాపములు కడిగి నిన్ను క్షమించి నీతిమంతుడిగా, ఉచితంగా పరిశుద్ధుడిగా నిన్ను చేస్తాడు. అమ్మాయ్యా, నువ్వెవరివైనా యేసయ్యనందు విశ్వాసం ఉంచితే మరణము రాకముందే. నేను నిన్న ఒక వార్త విన్నాను, నిన్న ఒక వార్త విన్నాను. మూడు గంటలకి మేము హాస్పిటల్ తీసుకెళ్ళాం, ప్రాణం పోయిందన్నారు అకస్మాత్తుగా. మొన్నటి దినం ఒక వార్త విన్నాను, చెరువులో చేపల చెరువుకి వెళ్ళాడు, వేటాడడానికి వెళ్ళాడు, అనేక మంది పరివారున్నారు, కాలువలో వలలో చిక్కుకుపోయి చనిపోయాడు. ఎంత విచారం!
ప్రియులారా, ఎప్పుడు నువ్వు చేసే పని కాడా, నువ్వు వెళుతున్న ప్రయాణంలో ఏ విధంగా మరణం వస్తుందో మానవులకు తెలియదండి. చెప్తున్న నాకు, వింటున్న మనకు తెలియదు. కానీ ఒకటి, మరణము రాకముందే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచితే నిత్య జీవం పరలోకం అనుభవిస్తాం. ఒకళ్ళ పాపంలో జీవించి మరణిస్తే నిత్య నరకానికి వెళతాం. ప్రియులారా, వద్దండి, వద్దు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచండి. మీరు మీ ఇంటి వారు గొప్ప రక్షణ, ఆత్మశాంతి, నిత్య జీవం, మోక్షరాజ్యం పొందుతారు. ఇంకా మేము అనేక విషయాలు చెప్పాలి, మీరు కూడా ఆ పనుల్లో ఉన్నారు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచండి. మేము తీసుకొచ్చాం కరపత్రికలు, పుస్తకాలు, పరిశుద్ధ గ్రంథం బైబిల్ కూడా ఉచితంగా ఇస్తున్నాం. తీసుకోండి అమ్మా, చదవండి, సత్యాన్ని గ్రహించి యేసు ప్రభునందు విశ్వాసం. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను రక్షణతో దీవించునుగాక. ప్రార్థన చేసి మేము దగ్గరలోనే ఇక్కడ దాసరపాలెం కళ్ళం స్పిన్నింగ్ మిల్ ఎదురుగా Bethel ప్రార్థనా మందిరం నుండి వచ్చామండి. అక్కడ దైవజనులు ఉంటారు. ప్రతి మంగళవారం, ఆదివారం ఆరాధన, మంగళవారం ప్రార్థనలు, అలాగే గురువారం బైబిల్ స్టడీ, వారి కార్యక్రమాలు ఉంటాయి. మీకు ఏ సమస్య అయినప్పుడు కూడా మీ కొరకు మేము ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. రండి, దైవ సన్నిధికి వచ్చి దైవ ఆశీర్వాదాలు పొందాలని ప్రభు పేరట మనవి చేస్తుంటున్నాం.